హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే 2 భారీ పథకాలను అయితే ప్రారంభించబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఈ 2 పథకాలు కూడా మహిళలకు సంబంధించి ప్రారంభించబోతున్నారండి. ఇప్పటివరకు కూడా మహిళల కోసం అనేక రకాల పథకాలను తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఈ యొక్క 2 పథకాల ద్వారా డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ చేయబోతున్నారన్నమాట. మరి ఆ 2 పథకాలు ఏంటి, 2 పథకాల ద్వారా డబ్బులు మన అకౌంట్లోకి రావాలి అంటే కనుక మనం ఏ విధమైన అర్హతలు కలిగి ఉండాలి, అదేవిధంగా ఏ విధమైన డాక్యుమెంట్స్ కలిగి ఉండాలన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దీంతోపాటు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో ప్రారంభించే కన్నా ముందుగా ఒక చిన్న అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి రావడం అయితే జరిగిందనమాట. అదేంటంటే కనుక మరి మనకి డిసెంబర్ 31వ తేదీలోపు మీ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు అనేది లింకప్ చేయించుకోవాలండి. మరి ఈ విధంగా ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ బెనిఫిట్ అయినా కానీ రావడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే కనుక గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ ప్రభుత్వ పథకం కానీ లేకపోతే బ్యాంకింగ్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ అయితే రావచ్చండి. కాబట్టి దీని అందరికీ సంబంధించి మరి డిసెంబర్ 31 వరకు చివరి తేదీ అనేది ప్రకటించడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరూ కూడా పాన్ కార్డు కలిగి ఉండాలండి. పాన్ కార్డు తీసుకున్న తర్వాత మీరంతా కూడా మీ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకప్ అనేది చేయించుకోవాలన్నమాట. దానికి దీంతో పాటుగా ఆధార్ కార్డుకి కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆ బ్యాంకుకి సంబంధించి లావాదేవీల్లో కానీ గవర్నమెంట్ నుంచి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాల ద్వారా వచ్చే డబ్బుల వల్ల కానీ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా మీ అకౌంట్లోకి జమ అయితే జరుగుతాయి అన్నమాట. మరి పాన్ కార్డుకి ఆధార్ కార్డుకి మీరు అనుసంధానం చేసుకోకపోతే మీ బ్యాంక్ అకౌంట్లు కూడా నిలిచిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని గమనించి వెంటనే మీరు డిసెంబర్ 31వ తేదీ లోపుగా ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేయించుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ వారు ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి లేట్ చేయకుండా మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా అద్దరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్మార్ట్ రేషన్ కార్డులో ఎక్కడా లేని విధంగా పలు పెను మార్పులను అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడమే కాకుండా మరి రేషన్ కార్డులలో చాలా మార్పులు తీసుకొచ్చి డిజిటలైజేషన్ చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా రేషన్ కార్డు కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే రేషన్ కార్డులకి ఏదైనా తప్పులు సవరించుకోవాలనుకున్నా కానీ దానికి ఒక టైం అంటూ ఏమీ లేకుండా మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవటం కానివ్వండి, తప్పులు సరి చేసుకోవటం కానివ్వండి అవకాశం అయితే కల్పించిందనమాట.
అదేవిధంగా ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకుంటే వారు ఒక అప్లై చేసుకున్న వెంటనే ఒక 20 రోజుల్లోనే రేషన్ కార్డు పంపిణీ చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ సవరణ వల్ల చాలామంది పేదలకి అలాగే మధ్యతరగతి కుటుంబాల వారు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్ అనేది మనకి రావాలన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే ఏ విధమైన గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్ అనేది ఎవరికీ రాదండి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఎంత ఇంపార్టెంట్ అంటే ఆధార్ కార్డు ఎంత ఇంపార్టెంటో రేషన్ కార్డు కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఈ విషయాన్ని గమనించిన ప్రభుత్వం మరి రేషన్ కార్డుల విధానంలో యొక్క మార్పులను అయితే తీసుకోవడం అయితే జరిగింది. దీంతో పాటుగా మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందండి. చెప్పినట్టుగానే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి నేతృత్వంలో మరి భారీ పథకాలను అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మరి చెప్పిన ప్రతి హామీని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనం తాజాగా చూసుకుంటే కనుక ఫ్రీ బస్ కానివ్వండి, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు, ఇలాగ వాహనమిత్ర పథకం ద్వారా మరి అందరికీ అన్ని రకాల కేటగిరీలకి సంబంధించిన ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తూ ముందుకు అడుగులు వేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. పరిపాలన ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగిపోతూ ఉంది. ప్రతిష్టాత్మకంగా ఎన్నో రకాల పథకాలను అయితే ప్రారంభిస్తుందండి. చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని పథకాలను కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఇటు నిరుద్యోగులను ఉద్దేశించి మెగా డిఎస్సిని కూడా తీసుకొచ్చిందండి. దీంతో పాటుగా మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ వ్యవస్థను అనేది మరి నిర్మూలించాలని చెప్పి కొత్త కొత్తగా ఉద్యోగాలు కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. యువత భవిష్యత్తుని ముందు దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతుందండి. అలాగే విద్యార్థుల కోసం మరి డబ్బుల వల్ల ఆర్థికంగా నిలదొక్కుకోలేక చాలామంది మరి చదువును అనేది మధ్యలోనే ఆపివేయకుండా తల్లి కొందన పథకాన్ని తీసుకొచ్చి ప్రతి విద్యార్థి కూడా చదువుకునే విధంగా మరి బాటలు వేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఇన్ని రకాల పథకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరికీ కూడా ముఖ్యంగా మహిళల కోసం, మహిళల ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్వేచ్ఛ వల్ల మహిళల యొక్క సాధికారత సాధించాలనే ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం పలు రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో మహిళలందరి కోసం కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మనకి డిసెంబర్ నెలలోనే యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన పథకం తల్లికి వందనం పథకం అండి. మరి ఆల్రెడీ తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల, సాంకేతిక లోపాల వల్ల ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కాలేదన్నమాట. అలాంటి వారందరికీ కూడా మరొకసారి అవకాశాన్ని ఇస్తూ మరి ఈ రెండు పథకాలకి సంబంధించి డబ్బులు అనేవి డిసెంబర్ నెలలో మహిళల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట.
అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి 18,000 రూపాయలు మొదటి విడతగా జమ చేయబోతున్నారండి. అంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచిపోయిందండి. కాబట్టి మరి ఇప్పటివరకు కూడా ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభించలేదు కాబట్టి ఫస్ట్ ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభం దశలోనే 18,000 రూపాయలు ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి నెల కూడా 1,500 రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ చేయడం వల్ల వారికి ఏదైనా ఉద్యోగ నిమిత్తం దేనికైనా ఖర్చులకు కానివ్వండి, ఇంటి ఖర్చులకు కానివ్వండి, దేనికైనా వారికి ఉపయోగపడతాయి అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకొచ్చారనమాట. అయితే ఇప్పటివరకు ప్రారంభించలేదు కాబట్టి గడిచిన సంవత్సరం కాలం డబ్బులన్నీ కలిపేసి ఒకసారి 18,000 రూపాయలు ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ పథకాన్ని తొలుత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడైతే ఈ పథకంలో కొన్ని మార్పులు తీసుకొచ్చి అన్ని రకాల మహిళలకి కులాలతో సంబంధం లేకుండా ఓసీ మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే ఎవరైతే పేద మధ్యతరగతి మహిళలు ఉన్నారో 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఆల్రెడీ మనకి పరిగణలోకి ఉందండి. మరి ఏపీలో ఏ విధమైనటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకం ద్వారా డబ్బులే ఖాతాల్లోకి జమ కావాలన్నా కానీ ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా అర్హుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. ఈ ఎంపిక దీని ఆధారంగా ఎవరైతే పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఉన్నారో ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు ఖాతాలోకి జమ చేస్తారనమాట. మరి మనకి వచ్చే నెలలోనే మరి ఏపీలో అత్యంత పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ రాబోతుందండి. సంక్రాంతి పండుగ కన్నా ముందుగానే అంటే డిసెంబర్ నెలలోనే ఈ 18,000 రూపాయలు మహిళల ఖాతాలోకి జమ చేయడం వల్ల మహిళలకు సంక్రాంతి పండుగ కానుక కూడా అందించినట్టు అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం వెంటనే యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అమలుకు సంబంధించి అన్ని రకాల చర్యలు చేపట్టాలని చెప్పి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. అంటే మరి మనకి ఈ నెలలోనే యొక్క అర్హుల ఎంపిక అనేది పూర్తి చేసి మరి మనకి మరొక 10 రోజుల్లో యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైపోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యంగా ఈ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులే ఉండాలండి. కాబట్టి దీనికి అడ్రస్ ప్రూఫ్ ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. ఆల్రెడీ గతంలో సచివాలయ ఉద్యోగస్తులే ఇంటింటికి వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానం, జియో ట్యాగింగ్, అలాగే P4 survey అనేది ఇంటింటికి వచ్చి చేయడం అనేది జరిగిందనమాట. ఇలా జరిగి నోట్ చేసుకున్న తర్వాత కొన్ని సాంకేతిక కారణాలు ఒక్కొక్కసారి పేరు డియాక్టివేట్ అయిపోయి ఉండవచ్చు అనమాట. అలాంటి ఇబ్బంది ఏమీ కలగకుండా ఉండాలి అంటే మీరు ఒకసారి సచివాలయాల వద్దకి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ జియో ట్యాగింగ్లో మీ పేరు కనుక లేకపోతే మళ్ళీ తిరిగి యాడ్ చేయడం కూడా జరుగుతుందండి.
ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా గమనించండి. అదేవిధంగా దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఆ కేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకునే ఉంటారు కదండి అందరూ. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా రేషన్ కార్డు కూడా కేవైసీ అనేది చేయాలి. ఈ కేవైసీ రేషన్ కార్డులకి ఏ విధంగా చేస్తారంటే వేలిముద్రల ఆధారంగా చేయడం అయితే జరుగుతుందండి. దీనికి మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గ్రామాల్లో ఉన్న రేషన్ డీలర్ వద్దకు వెళ్తే కనుక వాళ్ళు వేలిముద్ర ఆధారంగా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత మీరు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి రెండింటికి కూడా లింకింగ్ అనేది చేయించుకోవాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మీ యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అనుసంధానం చేసుకుని మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా అనుసంధానం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ ఖాతాల్లోకి వచ్చి పట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తల్లి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే ఇంతవరకు డబ్బులు పడలేదో వారందరూ కూడా మరి కేవైసీ ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు రాలేదండి. మరి మీ యొక్క లోపాలని మీరు సవరించుకుంటే కనుక డబ్బులు అనేవి మీకు వెంటనే ఖాతాల్లోకి పడతాయి అన్నమాట. మరి కొంతమందికి రేషన్ కార్డులు లేకపోవడం వల్ల కూడా డబ్బులు రావడం జరగలేదు. ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అందరూ తీసుకుని ఉన్నారు కాబట్టి మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తోటి మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మరొకసారి సంప్రదిస్తే కనుక అక్కడ ఉన్న అధికారులు మీకు వెంటనే మరొకసారి అప్లై చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అప్లై చేసుకుంటే మహిళలందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు, తల్లికి వందనం ద్వారా 13,000 రూపాయలు ఖాతాల్లోకి జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి తాజా అప్డేట్ అండి ఇది. మరి ఈ పథకానికి సంబంధించి 2 పథకాలకి సంబంధించి డబ్బులు అయితే మీ ఖాతాలోకి పడాలి అంటే కనుక ఇందాక నేను చెప్పినటువంటి ఈ యొక్క సవరింపులన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. ఆడబిడ్డ నిధి పథకము అలాగే తల్లి వందన పథకాలకి సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి తాజా అప్డేట్ అండి ఇది. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.